హాయ్ అండి, welcome to my channel Prayatha Sri vlogs అండి. నేను రోజైతే కేక్ అయితే చేస్తున్నానండి. దానికోసం ఒక కప్పు మైదా అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, బేకింగ్ పౌడర్ అయితే కూడా తీసుకుంటున్నాను నేను. ఇదైతే బేకింగ్ పౌడర్ అండి, కోకో పౌడర్ అండి, వెన్నీలా ఎసెన్స్ అండి, ఇదైతే బేకింగ్ సోడా అండి. ఇది కాచి చల్లార్చిన పాలు, కాల్చి బాగా చల్లారబెట్టుకోవాలండి కేక్కి. ముందుగా మైదా జల్లించుకోవాలండి కేక్ వేసేటప్పుడు. ఇందులో ఏమన్నా ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న గడ్డలు లాంటివి ఉంటాయి. అప్పుడు కేక్ అయితే సరిగ్గా రాదండి. ఇలాగా స్కానర్లో వేసుకుని జల్లించుకోవాలి. ఒక కప్పు మైదాకి ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ అయితే వేస్తున్నానండి నేను. చిటికెడు తిని సోడా అండి. కొంచెం టేస్ట్కి అయితే సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ముందు మనం కప్పు మైదా వేసాం కదండి, దాంట్లో నుంచి ఒక స్పూను మైదా అయితే తీసేస్తున్నాను నేను. ఎందుకంటే దీంట్లో మనం కోకో పౌడర్ అయితే యాడ్ చేస్తాం అనమాట. కొలత బాగా కొలవాలండి, లేకపోతే కేక్ సరిగా రాదు. ఇవన్నీ ఇదైతే తీసేస్తున్నాను. దీనికి బదులు కోకో పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, దీంట్లో కోకో పౌడర్ అయితే కూడా వేసేస్తున్నానండి. మూడు బాగా కలిసేలా కలుపుకోవాలండి ఇలాగా.
ఒక కప్పు మైదాకి అరకప్పు షుగర్ అయితే వేస్తున్నానండి. అరకప్పు ఆయిల్ కూడా వేస్తున్నాను. రెండు ఎగ్స్ అయితే వేస్తున్నానండి కేక్లో. దీన్ని బాగా బీట్ చేయాలండి విస్కర్తో. షుగర్ పొడైనా వేసుకోవచ్చండి, షుగర్ లాగా కూడా వేసుకోవచ్చు. కొంచెం బాగా బీట్ చేయాలి, ఎందుకంటే షుగర్ తొందరగా కరగదు కదండి. ఎసెన్స్ అయితే వేస్తున్నానండి. ఇది కూడా వేసి బాగా బీట్ చేయాలి. మళ్ళీ ఎక్కువసేపు అనాలండి, పైకి నురగలా రావాలన్నమాట. ఇప్పుడు వరకు అంటాను ఉండాలి ఇలాగా. మనం కేక్ రెడీ చేసుకునే లోపు, మనకి కేక్ బ్యాటర్ రెడీ చేసుకునే లోపు ఇదైతే ప్రీ హీట్ చేయాలండి. ఒక పది నిమిషాల ముందు మంట మీడియంలో పెడితే హీట్ చేయాలన్నమాట. ఇది మనకి కేక్ బ్యాటర్ రెడీ అయ్యేలోపు ఇదైతే హీట్ చేయాలండి. ఒక పది నిమిషాల ముందు స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ముందే కలిపెట్టుకున్న కేక్ పొడిని అయితే వేస్తున్నాను. ఇలా ఒకే విధంగా కలపాలండి, ఎలా పడితే అలా తిప్పేయకూడదు. ఎలా పడితే అలాగే మనం కలిపేస్తాం అనుకోండి, కేక్ అనేది బాగా రాదండి, గట్టిగా వచ్చేస్తుంది.
ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు కాచి చల్లారబెట్టాను కదండి, ఆ పాలు కూడా కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుంది నాకు. కొంచెం పాలు అయితే వేస్తున్నాను. ఇలా ఒకే డైరెక్షన్లో కలపాలండి కేక్ ఎప్పుడైనా కేక్కి. అంతేనండి, ఇదైతే కలిపేసాను. చూసారా ఎంత బాగా వచ్చిందని. ఇలా కలుపుకోవాలండి కేక్కి. ఇప్పుడైతే మనం దీంట్లో కేక్ మిశ్రమం వేయాలి కదండి. ఇప్పుడైతే కొంచెం ఇందులో ఆయిల్ వేసి ఈ గిన్నె మొత్తం ఇలా రాయాలండి. కేక్ అంటుకోకుండా చక్కగా ఊడొస్తుంది అనమాట. ఇవన్నీ పొడి మైదా ఉంటుంది కదా, అది కూడా ఇందులో వేసేసి దీన్ని ఇలా మొత్తం ఇలా స్ప్రెడ్ చేయాలండి. ఇలా ఎక్సెస్ ఉన్నది తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం మనం ఈ గిన్నెలో వేసేసుకోవాలండి, మనం కలిపి పెట్టుకున్న కేక్ మిశ్రమం. ఇదిగోండి కేక్ మిశ్రమం అయితే ఇందులో వేస్తాను కదా, ఒకసారి దీన్ని ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ఇలా ట్యాప్ చేసుకుని మనం ముందుగా ప్రీ హీట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి గిన్నె, ఆ గిన్నెలో ఇలా పెట్టేసుకోవాలి. బాగా మధ్యలోకి వచ్చేలా చూసుకోవాలండి దీన్ని. ఒక ముప్పై ముప్పై ఐదు నలభై నిమిషాల వరకు మనం ఈ కేక్ అయితే ఉడికించుకోవాలండి.
నంబర్ కన్నడ ఏంటంట?
ఇదిగోండి కేక్ మిశ్రమం అయితే ఇందులో వేస్తాను కదా, ఒకసారి దీన్ని ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ఇలా ట్యాప్ చేసుకుని మనం ముందుగా ప్రీ హీట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి గిన్నె, ఆ గిన్నెలో ఇలా పెట్టేసుకోవాలి. మన మధ్యలోకి వచ్చేలా చూసుకోవాలండి దీన్ని. ఒక ముప్పై ముప్పై ఐదు నలభై నిమిషాల వరకు మనం ఈ కేక్ అయితే ఉడికించుకోవాలండి. కేక్ అయితే చూద్దామండి, టైం అయితే అయిపోయింది, ఎలా వచ్చిందో. చాకు తడి లేకుండా పెడితే మనకు అంటుకోకుండా వస్తే అయిపోయినట్టేనండి కేకు. సరే, మనకు అంటుకో అంటుకోలేదు కదండి చాక్కి, కేక్ రెడీ అయిపోయినట్టే. ఇలా చుట్టూ ఇలా అన్నారండి చాకు తోటి. తర్వాత దీన్ని కాలిపోతుంది. చూసారు ఎంత ఈజీగా కూడా వచ్చేసిందో, అసలు ఎక్కడ అంటుకోలేదండి కేకు. ఇదిగోండి స్పాంజీ కేక్ అయితే రెడీ అయిపోయిందండి.